మీరు చూస్తున్నారు Telangana Samachar. మార్కాపురం జవహర్ నగర్ కాలనీలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు గారు.
మెడికల్ కాలేజీలు తీసుకురావడం, అందులో 2023 సంవత్సరంలోనే 5 మెడికల్ కాలేజీలని ప్రారంభించి దాంట్లో విద్య కూడా స్టార్ట్ కావడం జరిగింది. గత సంవత్సరం 2 మెడికల్ కాలేజీలు పూర్తయినప్పటికీ ప్రభుత్వాలు మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెండు కూడా మేము నిర్వహించలేము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి వారు వారి అనసక్తత కనపరచడం జరిగింది. అంతేకాకుండా ఈ నెలలో క్యాబినెట్ సమావేశంలో 10 మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేసేదానికి నిర్ణయం తీసుకోవడం, వాటిని టెండర్లు పిలవడం జరిగింది. వీటన్నిటి దరిమిలా ప్రభుత్వ పరంగానే ఈ మెడికల్ కాలేజీ, దానికి అనుసంధానమైనటువంటి హాస్పిటల్, టీచింగ్ హాస్పిటల్ ప్రభుత్వ పరంగానే ఉండాలి. తద్వారానే పేద విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య అందుద్ది, పేద ప్రజలకు నాణ్యమైనటువంటి మెరుగైనటువంటి సేవలు అందుతాయి. కాబట్టి మీ నిర్ణయాన్ని పునర్సమీక్షించుకొని అది వాపస్ తీసుకొని ప్రభుత్వ పరంగానే కాలేజీలు ఉంచాలి అని చెప్పేసి ఈ నెల 19వ తేదీన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయక ఆధ్వర్యంలో రాయవరం దగ్గర ఉన్నటువంటి మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. దానికి పోటీగా ఈ నెల 21వ తేదీన మార్కాపురం గౌరవ శాసనసభ్యుల వారి నాయకత్వంలో వారి కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి నాయకులు అందరూ కూడా అక్కడికి వెళ్ళడం, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ మీద నిందలు మోపుతుంది, అసత్య ప్రచారాలు ప్రచారం చేస్తుంది. మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా ఉన్నా ప్రైవేటు పరంగా ఉన్నా రెండింటికి వచ్చేటువంటి తేడా ఏమీ లేదు. 33 సంవత్సరాలే మేము ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినాం, ఓపీ ఉండదు, ఎలాంటి ఫీజులు పెంచము, ఇవన్నీ కూడా దుష్ప్రచారము వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా వైసీపీ వాళ్ళు ఈ ప్రాంతానికి అన్యాయం చేసినారు. వెలుగొండ ప్రాజెక్టు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 16% పనులు చేసింది, అదే వైసీపీ 2% చేసింది. ఎన్నెన్నో విషయాలు మాట్లాడినారు. ఆ మాట్లాడమే కాకుండా వారు మమ్మల్ని వ్యక్తిగతంగా వాడు వీడు అని ఏందేందో ఇష్టం వచ్చినట్టుగా నోటికి కూడా పని చెప్పినారు. అంతవరకు బాగానే ఉంది. అంతటితో ఆగకుండా మాకు సభ్యత సంస్కారం తెలుసు, మేము సభ్యత కలిగినటువంటి వ్యక్తులము, మేము ఈ ప్రాంతానికి బ్రహ్మాండమైనటువంటి సేవలు అందిస్తున్నాం. ఈ ప్రభుత్వం, ఈ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే దుర్మార్గులు, దుష్టులు, వీళ్ళని చెప్పులతో కొట్టాలా, ఈ రీతిగా మాట్లాడుకొచ్చింది ఎమ్మెల్యే గారు. సరే, అధికారం ఉండింది, నోరుంది, ఆయన ఇష్టానుసారము ఆయన మాట్లాడిండు. అంతిమంగా ప్రజలే ఏంటి పరిస్థితి అనేది గమనిస్తారు, దానికి తగినటువంటి నిర్ణయం తీసుకుంటారు. దాని గురించి పెద్ద వరి ఏం లేదు.